హలో అందరికీ, జొన్న రొట్టెలోకి వేడివేడి అన్నంలోకి వడ్డించుకొని తినేలా గోరుచిక్కుడు కర్రీ చేసుకుందామా? కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి ఒక అరకిలో గోరుచిక్కుడు ముక్కలు వేసేసుకునేసి కలిపేసుకునేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం వేసి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొనేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కూర దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో లేకుంటే జొన్న రొట్టెలో వడ్డించుకొని తినడమే. మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.